గత ఏడాది లాగానే ఈ ఏడాది కూడా రీ రిలీజ్ల ట్రెండ్ కొనసాగుతోంది. గత ఏడాది ఈ రీ రిలీజ్కి వచ్చిన క్రేజ్ను దృష్టిలో ఉంచుకొని ఈ ఏడాది ఇంకాస్త పక్కా ప్లానింగ్తో వస్తున్నారు మేకర్స్. ఈ క్రమంలో నిన్న మొన్నటి వరకు ఓయి సినిమా రీ రిలీజ్ హడావుడి చూసాం. ఇక ఇప్పుడు రీ రిలీజ్కి రెడీగా ఉన్న సినిమాలు మరికొన్ని ఉన్నాయి. సాధారణంగా ఏవైనా కొత్త సినిమాలు విడుదలైనప్పుడు ఫ్యాన్ వార్స్ జరగడం అనేది సహజం. అయితే ఇప్పుడు రీ రిలీజ్ల ట్రెండ్ నడుస్తున్న క్రమంలో ఇప్పటి వరకు అయితే ఎటువంటి ఫ్యాన్ వార్స్ను మనం చూడలేదు. కానీ మార్చి 1, 2 తేదీల్లో రీ రిలీజ్ కాబోయే ఇద్దరు బడా హీరోల చిత్రాలకు మాత్రం ఈ ముప్పు తప్పేలా లేదని భావిస్తున్నారు నెటిజన్స్. మరి ఆ సినిమాలేంటి, ఎందుకు సోషల్ మీడియాలో ఇటువంటి టాక్ నడుస్తోంది అనే విషయాల గురించి ఇప్పుడు తెలుసుకుందాం. టాలీవుడ్ ఇండస్ట్రీలో నందమూరి హీరోలకు ప్రత్యేకమైన అభిమానులు ఉంటారు. అందులోనూ టాలీవుడ్ ఇండస్ట్రీ లెజెండరీ యాక్టర్ బాలకృష్ణకు ఎంతమంది అభిమానులు ఉంటారో లెక్కే లేదు. మరోవైపు ఇదే కుటుంబానికి చెందిన జూనియర్ ఎన్టీఆర్కు ఉండే డైహార్డ్ ఫ్యాన్స్ సపరేట్. కారణాలు ఏముంటాయో కానీ ఈ బాబాయ్ అబ్బాయిల ఫ్యాన్స్ మధ్య ఎప్పుడు కోల్డ్ వార్ అనేది కొనసాగుతూనే ఉంటుంది. ఆ కోల్డ్ వార్ కాస్త సినిమాల విషయాలు వచ్చేసరికి ఫ్యాన్ వార్గా మారిపోతుంది. ఈ క్రమంలో ఇప్పుడు రీ రిలీజ్ ట్రెండ్లో భాగంగా మార్చి 1న తారక్ నటించిన సింహాద్రి, మార్చి 2న బాలకృష్ణ నటించిన సమరసింహారెడ్డి సినిమాలు రీ రిలీజ్కు సిద్ధంగా ఉన్నాయి. దీంతో ఇప్పుడు బాబాయ్ వర్సెస్ అబ్బాయి సినిమాలు మరోసారి తెరపైన కొత్త రచ్చకు దారితీసేలా ఉన్నాయి. చూడబోతుంటే ఈసారి ఫ్యాన్స్ ఏమాత్రం తగ్గరేమో అనిపిస్తోంది. ఇక తారక్ నటించిన సింహాద్రి సినిమా విషయానికి వస్తే అప్పట్లో సింహాద్రి సినిమా తారక్కు మంచి టర్నింగ్ పాయింట్గా నిలిచింది. బాక్సాఫీస్ వద్ద భారీ కలెక్షన్స్ రాబట్టి తారక్ను తిరుగులేని మాస్ హీరోగా నిలబెట్టింది. ఇక బాలకృష్ణ నటించిన సమరసింహారెడ్డి సినిమా సీమ ఫ్యాక్షన్ను అందరికీ పరిచయం చేసి మరెన్నో చిత్రాలకు లీడ్ ఇచ్చింది. దీంతో బాలకృష్ణ రేంజ్ మరో స్థాయికి మారింది. అప్పట్లోనే అంత బ్లాక్ బస్టర్ టాక్ సంపాదించుకున్న ఈ రెండు చిత్రాలు ఇప్పుడు వెంట వెంటనే రీ రిలీజ్ అవ్వడంతో అభిమానులు ఎంతో ఆసక్తిగా ఎదురుచూస్తున్నారు. మరోవైపు ఈ సినిమాలు ఫ్యాన్ వార్స్కు కూడా రెడీగా ఉన్నట్లు అనిపిస్తోంది. మరి త్వరలో రీ రిలీజ్ అవ్వబోయే బాబాయ్ అబ్బాయి చిత్రాలు అభిమానుల మధ్య ఎలాంటి ఫ్యాన్ వార్ క్రియేట్ చేయకుండా సాఫీగా ఆడతాయో లేదో చూడాలి. ఈ విషయంలో మీరేమనుకుంటున్నారో మీ అభిప్రాయాల్ని కామెంట్స్ రూపంలో తెలియజేయండి.